ఈ నిరసన దీక్షలు కమ్యూనిస్ట్ నాయకులు వీళ్ళందరూ కలిసి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ బయటకు వచ్చి నిలబడి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి మేమందరూ సంఘీభావం ప్రకటించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఇక్కడ వచ్చి సందర్శించడం జరిగింది. ఏదైనా ఏ సమస్య వచ్చినా తొలుతగా ముందుగా అన్ని పార్టీలు గళమిప్పితే దాంట్లో ఫస్ట్ గా ఈ కమ్యూనిస్ట్ పార్టీ నేతలు వచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ గళమిప్పుతారు. చాలా సంతోషమైన పరిణామం. ఇప్పుడు పార్టీలు మేము కూడా ఈ రోజు ఏమంటే మదనపల్లి ప్రజలకు మేము యాక్చువల్లీ అందరూ ప్రతి ఒక్కరూ వేరే వేరే పార్టీలో ఉన్నాం. కానీ ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగిందంటే మేమందరూ చేతులు కలిపేసి అందరూ కలిసి రోడ్ల మీద వచ్చింది నిరసన కార్యక్రమం చేయడానికి కూడా మేము వెనక్కిపోము. చాలా వరకు నిరసన కార్యక్రమాలు కూడా చేపడతాము. ఏమంటే ఈ రోజు మదనపల్లికి ఒక హిస్టరీ ఉంది. బ్రిటిష్ కాలం నాటి నుండి టీబీ హాస్పిటల్ కు మదనపల్లి అనేది ఫేమస్. ఆ టైంలో నుండి కూడా ఎక్కడ మన ఆంధ్ర మన దేశంలోనే ఎక్కడైనా టీబీ వచ్చిందంటే వాళ్ళందరూ మదనపల్లికి వచ్చేందుకు ట్రీట్మెంట్ కోసం వచ్చేవాళ్ళు. ఆ రకంగా మెడికల్ ఫెసిలిటీస్ కు మదనపల్లి ముందు నుండి పెద్దపీట, ముందు నుండి మాక్సిమం ప్రయారిటీ ఇచ్చాము. ప్రతి ఒక్కరు ఇక్కడ సందర్శించేవాళ్ళు. ఇది పరిగణలో తీసుకుని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గారు కానీ, మదనపల్లికి మన ఎంపీ మిథున్ రెడ్డి గారు కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఇంత హిస్టరీ ఉండే మదనపల్లి టౌన్ కు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఇవ్వాల అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలోనే పదిహేడు రాష్ట్ర పదిహేడు కాలేజీలు శాంక్షన్ అయితే మదనపల్లి కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. పనులు కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతూ ఉండేటివి. అంతా చాలా బాగా యాజ్ it is జరుగుతూ ఉండేది. ప్లాన్ ప్రకారము ఫేజ్డ్ మేనర్ లో ఫస్ట్ పులివెందులలో ఆ ఏరియాలో అంతా స్టార్ట్ చేసేసి నెక్స్ట్ వచ్చింది మదనపల్లిలో కూడా నెక్స్ట్ ఫేజ్ లో స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వర్క్లు కూడా చకచకా జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ను ప్రైవేటైజేషన్ చేయాలా, ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అందించాలా అనే టైంలో ఒక ఇది జరుగుతూ ఉండేది. ఒక లోపల లోపల ఒక ఇవి జరుగుతూ ఉన్నాయి. అది అంతా మాకు తెలిసింది, కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దీనికంతా మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో మనకి ఏమైపోయిందంటే ఒక బర్డన్ మాదిరి తయారైపోయింది. మదనపల్లి ప్రజలకు, రాష్ట్రానికి ఎట్టుందో మనం చెప్పలేము, మదనపల్లి ప్రజలకు మాత్రం ఇది ఒక బర్డన్ మాదిరి తయారైంది. మీరు ఏది మదనపల్లికి ఇవ్వటం లేదు. లాస్ట్ జిల్లా చేస్తామన్నారు, దాన్ని అతిగతులు లేదు, ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. అట్లీస్ట్ లాస్ట్ మనం ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నాం, ఒక మెడికల్ కాలేజ్ తీసుకున్నాం, దాన్ని కూడా ఈ ప్రైవేటైజేషన్ చేసి ప్రజలకు అన్యాయం చేయాలని దిశగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఏది ఏమొచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా మేమందరూ అందరూ మన నేతలందరూ మేము కలిసి ఉంటాము, కలిసికట్టుగా పోరాడతాము. మా పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకారంలో ఉంటుంది. మేము రోడ్ల మీదకి వస్తాము. అదేవిధంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కూడా ఇప్పుడు లోకల్ MLA గారు ఇక్కడ సందర్శించి ఒక మాట చెప్పినారు, ఖచ్చితంగా మేము దీనికి వచ్చిన పూర్వవైభవం తెస్తాము. పంపి అందరూ రిక్రూట్మెంట్ చేసినాం. చాలా మందికి చాలా మందికి వచ్చిన డిప్యుటేషన్ మీద ఇక్కడ పని చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ తిరిగి ఇక్కడ వాళ్ళకి పర్మనెంట్ గా ఇక్కడ పోస్టింగ్ ఇస్తాము, అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము, అన్ని డిపార్ట్మెంట్లు కూడా మేము ఇదే చేసేట్టు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా వీరు ఇచ్చిండే మాట ప్రకారం ఒక నెల టైం లోపల వీరు దీనికి వచ్చిన పూర్గా మొత్తంగా హండ్రెడ్ పర్సెంట్ దీనికి పూర్వం చేస్తారని మేము ఆశిస్తున్నాం. అటు లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు దిగుతాము. దానికి మీరు కూడా తోడు రావాలా. అందరూ కలిసికట్టుగా పోరాడదాం. పోరాడి మన పార్టీలు వేరైనా మనకు మెయిన్ మదనపల్లి, మన కన్న తల్లి మదనపల్లి మనకు. కాబట్టి దీనికోసం అందరూ కలిసికట్టుగా పోరాడదాము. మనం వచ్చిందును మదనపల్లిను పూర్వయం చేస్తున్నాం. పార్టీలు ఈ రోజు ఉంటాయి పోతాయి, మనకు అది సంబంధం లేదు. మనకు మెయిన్ కావాల్సింది వచ్చింది మన టౌన్ డెవలప్ కావాలా. దానికోసం మేము అందరూ కృషి చేయాలా. కాబట్టి పార్టీలు అనేది విడనాడి ప్రతి ఒక్కరూ రోడ్ల మీదకి వచ్చేసి ఇది కానీ ఇది అయితే ఇదే మేము గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని government hospital as it is government medical college గానే ఉంచాలా. దీన్ని ప్రైవేటైజేషన్ చేస్తే మేము ఎటువంటి పరిస్థితుల్లో అంగీకారం చేయము. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిండే హామీ ప్రకారం ఇప్పుడు MLA, లోకల్ MLA గారు వచ్చి హామీ ఇచ్చి పోయినారు, దాన్ని బడి కట్టుబడి ఉంటారని చెప్పి ఆశిస్తున్నాము. లేని పక్షంలో మీరు కూడా మాతో పాటు ఆందోళన కార్యక్రమంలో దిగుతారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.